జనరల్గా అందరూ శివుడి టెంపుల్కి వెళ్తారు ప్రతి Monday, కానీ ఎందుకు ఈ టెంపుల్ ఇంత మిస్టీరియస్ అని చెప్తున్నానంటే ప్రతి Monday శివుని దర్శించుకోవడానికి నాగపాము వస్తుందంట. శివుని దర్శించు
ముద్రలు మోసి పొంగిపోయినదే పల్లె కాసి.
ఏ సుపుల సుఖాని.
Welcome to
Travel with Deepu Chitti.
చిటికలే.
Chitti.
This is Deepu.
This is Chitti. తెలంగాణలో ఇలాంటి ఒక మిస్టీరియస్ టెంపుల్ ఉందని చెప్పి ఎవ్వరికి తెలీదు. Today we are going, here we go. ఈ టెంపుల్ హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్స్ దూరంలో యాదాద్రి భువనగిరి డిస్టిక్ లో ఉన్న Atmakur Mandal Rahimkhanpet అనే గ్రామంలో ఉంది. సో ఇదే ఎంట్రన్స్ అనమాట విలేజ్ లోపలికి. Let's go.
దండోరా ఏ రంగుల హంగుల పొడలేదురా.
ఈ ఊరికి వచ్చాక శివుడి గుడి అంటే ఎవరైనా చూపిస్తారు గైస్, అసలు దాంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
సాక్షిగా నీ దాపం శాపం తీర్చేవాడేరా. పై పై కళ బైరాగిలా ఉంటాదిరా లీలా లోకాలనే లేటోడు నీకు
ఏ టెంపుల్ ముందైనా కాలు కట్టుకోవడానికి వాటర్ ట్యాప్స్ ఉంటాయి, కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ గుండం ఉంటుంది, చూపిస్తాను పదండి.
ఏ నీలోనే కొలువున్నోడు
ఈ గుండంలో వాటర్ లైక్ ఏమంటారు, ఏ సంవత్సరం అయినా లైక్ ఏ ఇయర్ అయినా, అది ఎండాకాలమైనా వానాకాలమైనా ఇక్కడ వాటర్ అస్సలు ఇంకిపోవంట. అసలు ఇదేంటో నాకు అర్థం కావట్లేదు. ఫర్ the first time నేను చూస్తున్నా, ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి.
కొలువున్నోడు నిన్ను దాటి పోనే బోడు.
గుడి లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను పదండి.
కొలువున్నోడు నిన్ను దాటి పోనే బోడు.
జనరల్గా అందరూ శివుడి టెంపుల్కి వెళ్తారు ప్రతి Monday, కానీ ఎందుకు ఈ టెంపుల్ ఇంత మిస్టీరియస్ అని చెప్తున్నానంటే ప్రతి Monday శివుని దర్శించుకోవడానికి నాగపాము వస్తుందంట. శివుని దర్శించుకోవడానికి గుడిలో. మళ్ళీ నాగపాము పంతులు గారికి ఇంకా శివుడికి మాత్రమే కనిపిస్తుంది, ఇంకెవ్వరికి కనిపించదు. ఓ my God, ఇంత మిస్టీరియస్ ఉంది టెంపుల్. టెంపుల్కి వచ్చాక దర్శనం అయిపోయాక కొంచెం బయటికి రండి, ఎందుకంటే టెంపుల్ కొంచెం కొండ పైన ఉంటుంది. అసలు ఇక్కడ పొలాలు చూడండి, మంచు చూడండి, ఎంత బాగుందంటే. Let me show you.
ఏ ఎక్కడ వీడుంటే నిండుగా అక్కడ నేలంతా పండగ చుట్టుపక్కల.
అదైతే సక్సెస్ఫుల్లీ దర్శనం అయిపోయింది. దూరం నుంచి వచ్చినా కూడా దర్శనం చేసుకున్నాక it was like చాలా బాగా అనిపిస్తుంది.
నీ పాదముద్రలు మోసి పొంగిపోయినది పల్లె కాసి.